శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో Duvvada Srinivas దంపతులు కీలక వ్యాఖ్యలు చేశారు. తమ కుటుంబం కలహాలు, వ్యక్తిగత విషయాలతో పార్టీకి సంబంధం లేదని చెప్పారు. తమ వ్యక్తిగత కలహాల కారణంగా పార్టీలో గ్రూపులు కట్టాల్సిన అవసరం లేదన్నారు. అచ్చెన్నాయుడిని ఓడించి జగన్ కు బహుమతి ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకోవాలని పిలుపునిచ్చారు దువ్వాడ దంపతులు. కొందరు పదవులు అనుభవిస్తూ పార్టీ శ్రేణుల సమావేశానికి కూడా హాజరు కావడం లేదని కార్యకర్తలు అనుకుంటున్నారు. అపోహలన్నీ పక్కన పెట్టి పార్టీ విజయం కోసం పని చేయాలని స్పష్టం చేశారు.
మాకు సంబంధించిన వ్యక్తిగత వ్యవహారాలు దయచేసి మీకు తీసుకోకండి. నా వ్యక్తిగత వ్యవహారాన్ని మీకు ఎక్కడా కూడా లింకప్ చేయను. నా వ్యక్తిగత వ్యవహారాన్ని పార్టీకి, రాజకీయాలకి, కార్యకర్తలకి నేను లింకప్ చేయను. నా వ్యక్తిగత వ్యవహారం నాది, మళ్ళీ చెప్తున్నా, అది నాది. దయచేసి మీరు దానితో ముడిపెట్టుకోకండి. ఇక్కడ ఉన్న వాళ్ళు, బయట ఉన్న వాళ్ళు, టెక్కలి నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఎన్నికలపైనే దృష్టి పెట్టండి. ఎన్నికల్లో గెలవడానికి మాత్రమే ఆలోచించండి. మాకు సంబంధించిన వ్యక్తిగత
పార్టీ పదవులు తీసుకొని పార్టీని ఎందుకు గౌరవించరు? టికెట్ ఎవరికి ఇచ్చినా చేయండి. నాకు కాదు, శ్రీని గారికి కాదు, తిలక్ కాదు, కృపారాణికి కాదు, ఇంకెవరో. That's none of our business. నేను ఒకటే చెప్తున్నాను, మనకు కావాల్సిందల్లా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా గెలవాలి. వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరవేయాలి. అదే మన టార్గెట్ ఉండాలి తప్ప వ్యక్తిగత విషయాలకి దయచేసి ఎవరు వెళ్ళకూడదు అనేది నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను.